హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఇక్కడైతే chicken pakodi చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అసలు మా జోష్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది. మా హస్బెండ్ కూడా చాలా బాగా నచ్చింది. నేను సెకండ్ టైం చేశాను, చాలా బాగా వచ్చింది. మా జోష్ అసలు ఇంట్లో కూడా పిల్లలు చాలా ఎంజాయ్ చేశారనమాట. అసలు సూపర్ అంటే సూపర్ వచ్చింది chicken pakoda. కొన్ని కొన్నిసార్లు ఫ్లాప్ అవుతుంది. ఈసారి నేను ఏం చేశానంటే చికెన్ కొద్దిసేపు ఉప్పు నీళ్ళల్లో నానబెట్టాను, నిమ్మకాయ పిండి. సో జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చింది, క్రిస్పీగా. ఫస్ట్ అయితే చికెన్ మంచిగా క్లీన్ చేసి, నేను చెప్పాను కదా, కొంచెం ఉప్పు నీళ్ళల్లో కొంచెం ఉప్పు నిమ్మకాయ వేసి కొంచెం ఒక 10 నిమిషాలు నానబెట్టి మంచిగా పక్కకు తీయండి, అంటే బొర్రల గిన్నెలోకి. తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, మీకు తగినంత కారము, కొంచెం ఉప్పు. తర్వాత నేనైతే ఇంట్లో తయారు చేసుకున్న కొంచెం గరం మసాలా వేస్తాను. సో మీరు కూడా మీకు ఏది మీ ఇంట్లో ఏది ఉంటే అది గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా వేసుకోండి. తర్వాత నేను ఇక్కడ కొంచెం ఒక స్పూన్ కబాబ్ పౌడర్ వేసాను. మీరు కూడా ఉంటే గిన కబాబ్ పౌడర్ వేసుకోండి. తర్వాత ఒక చిన్న చెక్క నిమ్మకాయ పిండుకొని మంచిగా చేత్తో ఆ చికెన్కి ఆ మసాలా మొత్తం నీట్గా పట్టేలాగా మంచిగా కలిపి పెట్టుకోండి. మీరు స్పూన్తో కలపకండి, చేత్తోనే కలపండి, మంచిగా కలుస్తుంది. తర్వాత బియ్యం పిండి ఒక స్పూన్, 2 స్పూన్ల బియ్యం పిండి వేసుకోండి. కరెక్ట్ 2 స్పూన్లు చాలు. నేనైతే ఒక పావు కిలో కంటే కొంచెం ఎక్కువ చికెన్ తీసుకున్నాను. సో ఒక 2 స్పూన్లు బియ్యం పిండి, తర్వాత ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూనే తీసుకోండి శనగపిండి, ఎక్కువ అవసరం లేదు. జస్ట్ ఒక 2 స్పూన్లు బియ్యం పిండి వేసిన తర్వాత ఒక్క స్పూన్ శనగపిండి వేసుకోండి. మంచిగా క్రిస్పీగా వచ్చినాయి అసలు chicken pakodi, చాలా బాగా వచ్చింది. తర్వాత ఒక్క స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఇవన్నీ వేసి ఇంకా మనం వాటర్ అవసరం లేదు, మంచిగా కలిపితే చికెన్కి కరెక్ట్గా సరిపోతుంది. అవన్నీ బాగా కలపాలి, చేయి పెట్టి మంచిగా కలపండి, స్పూన్తో కలపకద్దు. నేనైతే ఇంతకుముందు పచ్చి చికెన్ అసలు ముట్టుకునేదాన్నే కాదు, అలాంటిది ఇప్పుడు ఇవన్నీ చేస్తున్నాను. తినడం ఇష్టమే కానీ ముట్టుకునేదాన్ని కాదు, మా ఆయనతో కలిపించేదాన్ని. కానీ ఒక్కొక్కసారి ఆయన ఉండడు కదా. సో ఇక్కడ కొత్తిమీర, కరివేపాకు, తర్వాత పచ్చిమిర్చి చీలికలు ఇవి కూడా వేసి మంచిగా కలపండి. తర్వాత లాస్ట్లో అన్నీ కలిపేసిన తర్వాత ఒక్క ఎగ్గే కొట్టండి. నేను ఇక్కడైతే కొంచెం సాల్ట్ కూడా వేసాను. ఒక్కటే ఎగ్గు వేయండి. ఒక్క ఎగ్గు వేస్తే ఇంకా ఆ కోటింగ్ అనేది పక్కకు రాకుండా మంచిగా సెట్ అయిపోతుంది అనమాట. సో అంత బాగా కలిపినాకనే ఎగ్ వేయండి. ఎగ్ వేసినాక ఇంకేం కలపొద్దు. సో ఎగ్ వేస్తేనే అవసరం లేదు, ఇంకేం కలపాల్సిన అవసరము. ఎగ్ వేసి ఇంక మంచిగా కలిపి కంపల్సరీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫ్రిడ్జ్లో కనీసం ఒక 2 గంటలు మ్యారినేట్ చేస్తేనే ఈ chicken pakodi క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. సో మీరు ఇది గుర్తుపెట్టుకోండి. మీరు పకోడా చేసుకోవాలంటే పొద్దున చికెన్ తెచ్చుకొని సాయంత్రం చేసుకోండి, చాలా బాగా వస్తుంది. నేను ఏం చేసిన అంటే ఎక్కువ చికెన్ తెచ్చి మార్నింగ్ ఏమో కర్రీ చికెను బగారా చికెన్ చేసేసినాను. తర్వాత ఈవినింగ్ చేశాను. అంటే 3-4 గంటలు మ్యారినేట్ అయిందనమాట, మినిమం 4-5 గంటలు. సో చాలా బాగా వచ్చింది. ఫస్ట్ అయితే ఆయిల్ అనేది బాగా హీట్ చేసుకోండి. అసలు పకోడీకి ఎక్కడ కూడా ఆయిల్ కూడా పట్టుకోలేదండి. నేనైతే కలర్ వేయట్లేదు, మీకు కావాలంటే కొంచెం food colour, red food colour వేసుకోండి. మంచిగా ఆయిల్ అనేది బాగా హీట్ అయినాక మీడియం ఫ్లేమ్లో మంచిగా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. సూపర్ వస్తాయి అసలు. ఇంకా బయట పిల్లలు అడుగుతున్న బయట కొనియాల్సిన పని లేదనమాట. ఇలాంటివన్నీ ఇంట్లో చేసుకోవడమే బెటరు. ఎందుకంటే బయట అదే ఆయిల్ వాడుతూనే ఉంటారు. ఈరోజు ఆయిల్ వాడిన ఆయిల్ మళ్ళీ రేపు అదే రిపీట్ చేస్తారు. అసలు అది హెల్త్కి మంచిదే కాదు. మనం కొంచెం తక్కువ ఆయిల్ పోసుకొని కావాలంటే కొన్ని కొన్ని చిన్న చిన్న ముక్కలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. పిల్లలు ఎప్పుడన్నా సండేస్ వస్తే బాగా కంపల్సరీ అడుగుతారు కదా. సో మా ఇంట్లో వాళ్ళైతే మా ఫ్యామిలీ బాగా ఎంజాయ్ చేశారనమాట. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. మంచిగా క్రిస్పీగా వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేయండి. బాగా రెడ్గా రావాలన్నమాట. వస్తాయి అవి, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. పక్కన సాస్ కానీ ఆనియన్స్ కానీ పెట్టుకొని తింటే సూపర్ అసలు. ఇంకా వర్షం పడేటప్పుడు అయితే, ఇంక ఇవి నేను చేసినప్పుడు వర్షం పడింది, ఇంకా సూపర్ అసలు. ఇంకా మనకి ఇంకా ఏం తినాల్సిన పనే లేదు, అసలు బయట తిన్నట్టే ఉన్నాయి అసలు. చాలా బాగా వచ్చినాయి. కాకపోతే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, కంపల్సరీ 2-3 గంటలన్నా ఫ్రిడ్జ్లో ఉండాలి, ఫ్రిడ్జ్లో పెట్టాలి, మ్యారినేట్ చేయాలి కంపల్సరీ. మ్యారినేట్ చేస్తేనే మంచిగా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వస్తాయి అన్నమాట. మీకు కావాలంటే జీడిపప్పు కూడా వేయించుకోండి. మా ఇంట్లో కాజు తినరు మా పిల్లలు, సో అందుకని నేను కాజు వేయలేదు. చూడండి ఎంత బాగా వచ్చినాయో, క్రిస్పీగా ఉన్నాయి అసలు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి సండే రోజు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫస్ట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడైతే నేను సెకండ్ ఇంకో టైం అంటే ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుంటే మనం కొన్ని కొన్ని వేసుకుంటుండాలి. నేనైతే కొంచెం బోన్ చికెన్, బోన్లెస్ చికెన్ ఎక్కువ తీసుకున్నాను. ఎక్కువ కర్రీ తెచ్చినప్పుడు మీరు bone with bone without bone, boneless రెండు తీసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే క్రిస్పీగా వచ్చినాయి అసలు పకోడీ మాత్రం. మీరు కూడా ఒకసారి బాగా ట్రై చేయండి. బయట తినే బదులు ఇంట్లో చేసుకోవడం చాలా బెటరు. సో చూడండి ఇక్కడ ఎంత క్రిస్పీగా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.